చేసుకున్న ఎస్సీ ఫార్మర్.
అసలు మీరు ఫార్మరా కాదా?
అవును సార్.
మీ వృత్తి ఏంటి?
ఫార్మర్ అయితే వాళ్ళకు ఓన్ ల్యాండ్.
ఫార్మర్వేనా? అయితే మామూలు వ్యవసాయమా, హార్టికల్చరా, టెనెంట్ ఫార్మరా, ఓనర్ ఫార్మరా? ఓన్ ఫార్మర్ అయితే మీకు ఎంత ల్యాండ్ ఉంది? టెనెంట్ అయితే ఎంత ల్యాండ్ చేస్తున్నారు? హార్టికల్చరా, అగ్రికల్చరా? ఇలాగ మీరు ఒక ఫార్మాట్ డిజైన్ చేయండి. ఆ ఫార్మాట్ నాకు కూడా చూపించండి. చూపించిన తర్వాత మనము విజయలక్ష్మి వాళ్ళని పిలిచి వాళ్ళకి అప్పగించేద్దాం దాన్ని. Any person can go. ఈ ఫార్మాట్ ప్రకారంగా వాళ్ళు డోర్ టు డోర్ వెళ్ళిపోవాలి. మనకి ఎన్ని హౌసెస్ ఉన్నాయి మొత్తం జిల్లాలో? Households 4.50, 4.5 lakhs ఏమో ఉన్నాయి.
ఇచ్చారు సార్ హౌస్ హౌస్ కూడా.
ఎంతమంది చేస్తున్నారు అనే దాన్ని హార్టికల్చర్ చూసుకొని, ఆ హార్టికల్చర్ ఫార్మర్స్కి మీరు స్పెసిఫిక్గా డివిజన్ స్థాయిలో కానీ, రెండు మూడు మండలాలకు కలిపి కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టండి. First collection of data, next training, capacity building చేయండి. కూర్చోండి. ఆ తర్వాత మనము ఏమేమి ఇస్తున్నాం వాళ్ళకి? ఇప్పుడు ఎంఐడిహెచ్లో ఇస్తున్నాం.
స్కీమ్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్.
ఉన్నవన్నీ చేసి వాళ్ళని కూడా అందులో ఇన్వాల్వ్ చేయండి. తర్వాత మనకి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి ఇప్పుడు? ఎంఐడిహెచ్ ఒకటి.
సార్, ఆర్కేవై సార్, ప్లాస్టిక్ కృషి సార్. అలాగే పిఎంఎఫ్ఎంలో కూడా మనం చేస్తున్నాం సార్. ఇప్పటి వరకు 47 farmer, 47 beneficiaries PMS పిఎంఎఫ్ఎంలో 21, 68.
ఇప్పుడు మార్కెట్ లింకేజ్కి ఏం చేస్తున్నారు మీరు?
మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో మాట్లాడు సార్.
మనకు ఆన్లైన్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ ఏదో ఓఎన్డిసి ఉన్నాయి.
ఓఎన్డిసి.
అట్లనే అదే డిఆర్డిఏలో ఓఎన్డిసి ఉంది. వన్ నేషన్ ఏంటది? Online
Open network digital commerce.
Digital commerce.
అది only ISP sector sir, farmers.
Commerce లేదు.
ఫార్మర్స్ కూడా
వాళ్ళందరినీ కనెక్ట్ చేస్తే మార్కెటింగ్ డిపార్ట్మెంటు, కోఆపరేటివ్ డిపార్ట్మెంటు, మీరు ముగ్గురు కలిసి చేయండి మార్కెటింగ్ విషయంలో. డిఆర్డిఏ కూడా, డిఆర్డిఏ, మార్కెటింగు, కోఆపరేటివ్ కలిపి చేయండి. చేసి ఎలా కనెక్షన్ చేయాలి, మనం మీడియేటర్ అనేవాడు లేకుండా ప్రొడ్యూసర్ని
డైరెక్ట్గా ఆర్బీకే.
ప్రొడ్యూసర్ని, కస్టమర్ని, కన్జ్యూమర్ని కనెక్ట్ చేసే విధంగా, కన్జ్యూమర్ అంటే కనెక్ట్ చేయలేరు, అట్లీస్ట్ బయ్యర్స్ని మీడియేటర్ లేకుండా డైరెక్ట్గా ఆ స్కీమ్స్ మీద అంతా అవేర్నెస్ ఇవ్వడం, కెపాసిటీ బిల్డింగ్ చేయటం, ఇవన్నీ చేయడం. మూడోది చేయాల్సింది మనకు ఆ స్కీమ్స్ అన్నిటిని వాళ్ళకి అప్లై చేయటం, ఇంప్లిమెంట్ చేయటం. నాలుగోది చేయాల్సింది డిఆర్డిఏ వాళ్ళు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ చేయటం, మార్కెట్ లింకేజ్ అనేటువంటిది చేయటం. తర్వాత ఏదో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అంటున్నాడు.
ఇదే ఫార్మర్ గ్రూప్స్ అవి పెట్టుకొని దాన్ని చేయటం. దీంట్లో ఎక్కడైతే మనకు ఫైల్స్ వస్తాయో అవి మనం వెంటనే విజయలక్ష్మి మనం శాంక్షన్స్ ఇచ్చేయటం వాళ్ళకి హార్టికల్చర్కి. ఓకే, సో అలా చేయండి. నాకు ముందు మీరు
సార్, మనకి పాయింట్ ప్రయారిటీ ఇవ్వాలి సార్. ఇప్పుడు ఈ డేటా కలెక్షన్లో ఎవరైతే రైతులు కానీ ఎవరైనా ఉంటే ఫార్మర్స్ ఇందులో వేసి ఆ డేటా మనకు కూడా మీరు షేర్ చేస్తే మనం ఆ టార్గెట్ 1 క్రోర్. నేనేం చేస్తానంటే సార్, ఏపీఓస్కి పంపించేసి ఇమీడియట్గా ఆ ఫార్మర్స్ని కాంటాక్ట్ అవ్వమంటాను సార్. మన సైడ్ నుంచి కూడా వాళ్ళకి ఏదైనా క్రాప్ వేసుకుంటానికి అవకాశం ఉందని అంటే వాళ్ళు ఏం వేసుకుంటే అది జావా వేసుకోవచ్చు, గోవా వేసుకోవచ్చు, ఏదైనా మ్యాంగో, యాసిడ్ లేదు, నిమ్మకాయ, ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు సార్. వాళ్ళు వేసుకునే
నువ్వు ముందు నాకు డిజైన్ చేసుకొని వచ్చి చూపి, బిగినింగ్ అక్కడి నుంచి.